కాంగ్రెస్ గేట్లెత్తేసింది. కాంగ్రెస్లోకి చేరడానికి ముహూర్తాలు, టైమింగు ఖరారవుతోన్న సమయం కదా. దీనికి సంబంధించిన బ్రేకింగ్స్ ఇప్పుడు మనకు అందుతున్నాయి. స్టేషన్ ఘన్పూర్ కార్యకర్తలతోటి Kadiyam Srihari భేటీ అయ్యారు. హైదరాబాద్ మినిస్టర్ క్వార్టర్స్లో సమాలోచనలు సాగాయి. పార్టీలోకి రావాలని కాంగ్రెస్ తనను ఆహ్వానించింది అని Kadiyam Srihari చెప్పారు. భవిష్యత్తు కార్యాచరణను కార్యకర్తలు తనకే వదిలేశారని కడియం వివరించారు. సాయంత్రం మీడియా సమావేశంలో అన్ని వివరాలు చెప్తానని కడియం అంటున్నారు.
అందరూ కూడా ఏకగ్రీవంగా ఒక మాట చెప్పారు. ప్రస్తుత రాజకీయ పరిస్థితులలో మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మీ వెంట మేము ఉంటామని ఒక గట్టి భరోసా నాకు వాళ్ళు ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. నేను ఈరోజు సాయంకాలం 4 గంటల ప్రాంతంలో కానీ 5 గంటల ప్రాంతంలో కానీ విలేకరుల సమావేశాన్ని ప్రత్యేకంగా పెట్టి అన్ని విషయాలు వివరంగా చెప్తాను.